అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి నేను అడగక ముందే, అంటే మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నిర్మించిండ్రు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నలభై ఏళ్ళ. సరే, అన్ని ప్రభుత్వాలు కాంగ్రెస్ ఉండే, టీడీపీ ఉండే, టీఆర్ఎస్ ఉండే, ఎవరు మనం ఇక్కడ పొలిటికలైజ్ కాదు. బస్ స్టాండ్కి ఇప్పుడు మహాలక్ష్మి వచ్చిన తర్వాత ఎట్లయితే ఇంట్లో మహాలక్ష్మి ముడితే ఇల్లంతా కలకలలాడుతుందో, ఆర్టీసీ బస్ స్టాండ్కి, ఆర్టీసీ డిపార్ట్మెంట్కు మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత అన్ని బస్ స్టాండ్లు బస్సులన్నీ కలకలలాడుతున్నాయి మా అక్క చెల్లెలందరితోటి. ఇలా పేపర్ చూసిన రోజు ఇప్పటికి ఇరవై నాలుగు కోట్ల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేసినారు ఉచితంగా. వారందరికీ అభినందనలు. ఎక్కడైనా ఏదైనా అసౌకర్యం కలిగితే క్షమించండి. రాబోయే కాలంలో కొత్తగా బస్సులు తేవడం కావచ్చు, నూతన రిక్రూట్మెంట్ కావచ్చు, ఈ విధంగా బస్ స్టాండ్ల నిర్మాణం కావచ్చు, ఇతరత్ర అన్ని కూడా చేపట్టబోతున్నాం. అన్నిటికంటే ఎక్కువగా మీ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల ఆశీర్వచనంతో, మీరు ఇచ్చినటువంటి దీవెనతోటి శాసనసభ్యుడినై రాష్ట్రంలో మంత్రిగా అయిన తర్వాత ఆర్టీసీ శాఖ, బీసీ సంక్షేమ శాఖ రావడంతో ఇవాళ ఆర్టీసీకి సంబంధించి మళ్ళీ ఒక్కసారి ఆర్టీసీని పునరుజ్జీవింపజేసి, గతంలో చాలా ఇబ్బందుల్లో ఉండే ఆర్టీసీ, అటువంటి ఆర్టీసీ ఇప్పుడు పాత బకాయిలు తప్ప కొత్తగా రోజువారీ నడవడానికి ఎక్కడ కూడా రూపాయి లాస్ లేకుండా ఉండే విధంగా కార్యాచరణ తీసుకొని ముందుకు పోతున్నామన్న మాట మనం చెప్తున్నాం. దానికి ప్రభుత్వం సహకారము, ఎక్కిన ఉచితంగా ప్రయత్నం చేస్తున్న ప్రతి మహిళ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం నెలకు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఇస్తా ఉంది. వాటితోటి ఇలా ఆర్టీసీ నిలదొక్కుకొని ఆపరేషన్ లాస్ గతంలో నలభై యాభై అరవై శాతం ఆక్యుపెన్సీ, ఆక్యుపెన్సీ అంటే బస్సులో ప్రయాణించే శాతం ఉంటే ఇలా నూటికి నూరు శాతం దాటిపోతున్నటువంటి సందర్భంగా ఇది ప్రయాణికులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ సంస్థ స్పష్టంగా ఉంది. కాబట్టి అటువంటి సంస్థను కాపాడుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి నేను ఒక మంత్రిగా ఆర్టీసీ కుటుంబం దాదాపు యాభై వేల మంది సభ్యులున్న ఈ కుటుంబంలో త్వరలోనే వాళ్ళకి నిన్ననే చెప్పినాం. దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వాళ్ళ దీర్ఘకాలిక సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పినాం. ఆనాడు కూడా చెప్పినాం. మళ్ళీ ఇవాళ కూడా కోడ్ వచ్చే లోపలనే గతంలో ప్రకటించిన బాండ్స్ పేమెంట్ షురు అవుతాయి. దాంతో పాటుగా కొత్తగా మీకు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి యొక్క ఫలితాలు కూడా రేపు ఎండి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు నేను కూర్చొని వాటిని కూడా జీవో రూపంలో ఇవ్వబోతున్నాం అన్నమాట సందర్భంగా మనం చేస్తూ, దయచేసి ఆర్టీసీ మనది, మనందరిది, గ్రామ గ్రామాలు తీసుకుపోయే విధంగా ఏర్పాటు చేసే విధంగా అందరూ కూడా ఇక్కడ ప్రజల సమస్య అందరూ కూడా చెప్పేది ఏంటంటే, హుస్నాబాద్ బలహీనంగా ఉన్నప్పుడు హన్మకొండ డిపోలు, సిద్దిపేట డిపోలు, కరీంనగర్ డిపోలు ఇక్కడికి వచ్చే ఆదాయ బస్సులన్నీ రూట్లలో ఎత్తుకపోయారు. ఆ రూట్లు కొన్ని మళ్ళీ మా హుస్నాబాద్ డిపోకి ఇవ్వమని అడుగుతారు. ఏంటి గారు కొన్ని కొన్ని డిపోల నుంచి కొన్ని కొన్ని ఆదాయ మార్గం ఉండే వనరుల రూట్లు ఇక్కడ నుంచి కొత్తగా అన్ని హన్మకొండ గూడెం కావచ్చు, సిద్దిపేట కావచ్చు, కరీంనగర్కు హుస్నాబాద్ బస్ డిపోలో కొత్త బస్సులు తెచ్చి నడపమని అక్కడ వాళ్ళందరి కోరిక. బస్సు ఇప్పుడు ఎక్కువ మాట్లాడకుండా నిర్మాణం అయినాక నేను చెప్పిన రాగానే ఇంకో శివాలయం పోయిందంటే ఎక్కువ మాట్లాడని చెప్పిన బస్సు నిర్మాణం పూర్తి అయినాక వాళ్ళతోనే మాట్లాడిపిస్తాననే మాట సందర్భంగా మనం చేస్తూ అందరికీ నమస్కారం. మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు. ఆలస్యంగా వచ్చినందుకు మన్నించమని కూడా సందర్భంగా కోరుతా ఉన్నాను.